జై శ్రీమన్నారాయణ. ఈ రోజున వ్యాస పౌర్ణమి గురించి మనం తెలుసుకుందాం. ఆషాఢశుద్ధ పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా వ్యవహరించడం అనాదిగా వస్తున్నటువంటి మన సంప్రదాయం. వేదవ్యాస మహర్షిని స్మరిస్తూ ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూర్ణిమగా మనం జరుపుకుంటాం. వ్యాస భగవాను యొక్క జన్మదినోత్సవాన్ని గురు పూజ మహోత్సవంగా మనం జరుపుకుంటాం. వ్యాసో నారాయణో హరిహి, నారాయణ స్వరూపుడైన వ్యాస మహర్షి ద్వాపర యుగంలో ఆషాఢ మాసం పౌర్ణమి నాడున గురువారం రోజున అవతరించినట్లుగా పురాణాలు మనకు చెబుతున్నాయి. ఆ పుణ్యప్రదమైన రోజునే మనం గురు పూర్ణిమగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటూ ఉంటాం. వేదవ్యాస మహర్షి వైదిక మార్గానికి చేసిన కృషిని మనం తలుచుకుంటూ గురు పూర్ణిమ రోజున వ్యాస పూజ జరుపుకుంటాం. భాగవతానికి మూలం వ్యాస మహర్షి. మనకి చతుర్వేదాలు, అష్టాదశ పురాణాలు, ఇంకా ఎన్నో అనేకాలుగా మానవాళికి వ్యాస మహర్షి మనకు అందించారు. ప్రపంచానికి అంతటికీ మొట్టమొదటి గురువు వ్యాస మహర్షి. ఈ గురు పౌర్ణమి నాడు గురుస్వరూపులైన దైవాన్ని దర్శించడం చాలా మంచిది. గురు పౌర్ణమి రోజున గురుస్వరూపులైన దైవాన్ని దర్శించడం వల్ల వారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి విశేషంగా జూలై 10వ తేదీ గురువారం రోజున రావడం జరిగింది. ఈ సంవత్సరం గురు పౌర్ణమి గురువారం రోజు రావడం మరింత విశేషంగా చెప్పుకోవచ్చు. కావున ఈ గురు పౌర్ణమిని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటారని మనవి చేస్తున్నాం. ఈ గురు పౌర్ణమి రోజున వ్యాస మహర్షిని స్మరించుకుని గురు పూజ చేసుకుని ఓం వేదవ్యాసాయ నమః అనుకుంటూ వారిని స్మరించుకుని వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.